హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే టెర్రస్ పైకి అయితే వచ్చేసాను. ఒక్కసారి చెట్లని చూద్దామని, అసలు కాయలు పడ్డాయా లేవ్వా అనేసి చూడ్డానికి అయితే పైకి వచ్చానండి. చూడొచ్చు ఇక్కడ మీరు, కాకర తీగకి రెండు కాకరకాయలు అయితే కనిపిస్తున్నాయి. ఈ డబ్బాలో కాకర తీగ, బీర తీగ రెండు కలిసి ఉన్నాయి. ఇక్కడ గోంగూర చూడండి, తెల్ల గోంగూర ఎంత బాగుందో. ఇది దోసకాయ తీగ చాలా బాగుందండి. ఇక్కడ బీర తీగ చూడండి, నేను చాలాసార్లు చూశానండి. చూస్తే అసలు ఉన్న కాయలన్నీ చచ్చిపోయినాయి చూడండి, ఎండిపోయినాయి. అసలు నరదిష్టి అంటారు కదా, అలాగే అంటే ఎవరో దిష్టి తగలలేదు, నా దిష్టే తగిలింది. ఎందుకంటే రోజు 10 సార్లు చూస్తానండి, కాయలు పడ్డాయా, చెట్లు ఎలా ఉన్నాయని 10 సార్లు చూస్తూ ఉంటాను. అలా చూడకండి, ఎందుకంటే ఇలా అవుతుంది. చెట్ల మీద ప్రేమ ఎక్కువ పెట్టుకుంటే ఇలాగే అవుతుంది. చూడండి ఎన్ని కాయలు, అసలు ఎన్ని కాయలు ఎండిపోయినాయో, పిందెలే రాలిపోతున్నాయి అన్నీ. చాలా బాధగా ఉందండి. ఇక్కడ చూడండి, అసలు నేను చూసుకోలేదు, అసలు ఈ తీగని సరిగా చూడనే లేదండి, ఒక్కసారి కూడా సరిగ్గా చూడలేదు నేను. అయితే దీనిపైన ఒక కాయ, పెద్ద కాయ అయితే కనిపిస్తుంది చూడండి. అసలు అంటే ఇటు సైడ్ తీగకి నేను సరిగా చూసుకోలే, అక్కడ ఉన్న దానికి అది రోజు కంటికి కనిపిస్తుంది కాబట్టి రోజు 10 సార్లు అక్కడ చూసేసరికి అది మొత్తం ఎండిపోయిందండి. ఇక్కడ చూడండి, అసలు చూడలేదు నేను ఈ కాయని చూసుంటే ఇది కూడా రాకుండా పోయేదండి. చూడండి మంచిగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు బీరకాయ, చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉందండి. అసలు నేను చూసిన ప్రతి కాయ, ఒక్క కాయ కూడా సరిగా లేదండి. ఇది చూడలేదు కాబట్టి చూడండి ఎంత బాగుందో. పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది. ఈ తీగనైతే సరిగా చూడలేదండి ఏ రోజు కూడా నేను. అంటే చూస్తున్నా, వాటర్ పోస్తున్నాలే కానీ కాయలు పడ్డాయా యాడున్నాయని చూసుకోలే. ఇక్కడ 2 కాయలు కనిపిస్తున్నాయి చూడండి. అమ్మో చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నేను పడ్డ కష్టానికి మంచిగా కాయలు అయితే కనిపిస్తున్నాయి. ఇంత అంత కాదు నేను కష్టపడింది. చూడండి ఇక్కడ కాకులు వచ్చి ఉంటాయి. ఈ కింద పడి ఉంది ఇక్కడ. ఇంకా కొంచెం ముందుకు వెళ్దామా? వావ్ చూడండి, ఇది కూడా అంతేనండి, కీరదోసకాయ. ఇదేమైందంటే ఇది చిన్నగా ఉన్నప్పుడు చూశాను, అంటే దీనికంటే కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు చూశానండి. ఇప్పుడు అదేమవుతుంది, అది కూడా మాడి మస్ అవుతుంది. అంటే నా కళ్ళు అలా ఉంటాయి మరి, అంటే నా కళ్ళే ఉంటాయో అందరి కళ్ళు అలా ఉంటాయో తెలియదు. కాకపోతే నేను ఏ చూసిన కాయ మొత్తం ఇట్లా అయిపోతుందండి. చాలా బాధగా ఉంది. అది కళ్ళ దిష్టి అంటారా, లేదంటే ఫస్ట్ టైం కాయలు వచ్చినప్పుడు అలాగే రాలిపోతాయా అనేది నాకైతే తెలియదులే. కానీ అవి ఇలా అయిపోతుంటే చాలా బాధేస్తుందండి, చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు 2 పూటలు వాటర్ పోసి అంత కేర్ తీసుకుంటాను నేనైతే, చాలా కేర్ తీసుకుంటాను. అయినా కూడా ఇట్లా జరుగుతుంది. అవి ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. ఇందులో అయితే మనకు దొండకాయ తీగను, కాకర తీగ రెండు కలిసి ఉన్నాయండి. అంటే పక్క పక్కన, ఇది పక్క డబ్బాలో, అది ఒక పక్క డబ్బాలో. ఇలా చూస్తూ ఉండగా నాకు ఒక దొండకాయ కనిపించిందండి. అది చూడంగానే మామూలుగా హ్యాపీగా లేనండి నేను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటి 1 మంత్కి నాకు దొండకాయ ఎలా వచ్చింది? 1 మంతే అవుతుంది కదా పెట్టేసి నేను. అమ్మో! పక్కనే కాకరకాయ. ఏంటి అసలు షాక్ అయిపోయినా అండి. ఆ దొండకాయ అంటే ఇవి చూస్తే అంత షాక్ అవ్వలేదు. ఆ దొండకాయ చూస్తే నేను షాక్ అయిపోయినా. ఎందుకంటే అసలు చిన్న తీగ అండి. చూడండి ఒకసారి ఎంత ఉందో తీగ, చిన్నగుంది, ఇంతే ఉంది. ఇంకా పైకి కూడా పాకలేదు అది. అప్పుడే మనకు దొండకాయ <laughs> దొండకాయ కూడా వచ్చేసింది అనేసి ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. అసలు నేను చూడంగానే అమ్మో చాలా షాక్లోనే ఉండిపోయాను. ఇది మొన్న మా అక్క మందేసింది కదా, ఆ మందు వలన దేనివల్ల అయితే తెలియదండి, ఈ చెట్టు మాత్రం ఇలా మాడిపోతుంది. అన్ని చెట్లు బాగానే ఉన్నాయిలే కానీ ఆ ఒక్క బంతి చెట్టు మాత్రమే కొంచెం వాడిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆకులు మొత్తము ఇట్లా వాడిపోయిందండి. చూడండి అసలు తీగ పైకి కూడా పోలేదండి, ఇక్కడే ఉంది, అసలు కిందనే ఉంది. అప్పుడే నాకు 2 దొండకాయలు అయితే కనిపించినాయి. చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను పడ్డ కష్టానికి నాకైతే అసలు ఇంత అంత కాదు హ్యాపీనెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.